వచ్చినాయి ఇవన్నీ అడిగేవాడు ఎవడు ఉండడు.
హ్మ్.
కాబట్టి అట్లాంటి చోట్ల ఈ అమౌంట్ అంటే ఇక్కడ మనం డబ్బులు ఇచ్చేసేసి హవాలా వాళ్ళకి ఈ డబ్బులు అక్కడ తీసుకుంటాం, అక్కడ అకౌంట్లో వేయించుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఏ అక్కడ ఒక అకౌంట్లో ఓపెన్ చేసి ఏదైనా కంపెనీల రూపంలో కంపెనీలు పెడతాం, అక్కడ మన మనుషులతో కంపెనీలు పెట్టిస్తాం అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ కంపెనీలలోకి ఈ డబ్బులు చేపిస్తాం.
హ్మ్.
వాళ్ళ దేశాలకి ఇది విదేశీ మారకద్రవ్యం వచ్చినట్టు, ప్లస్ వాళ్ళ దేశాల్లో పెట్టుబడులు వచ్చినట్టు వాళ్ళకి లెక్క.
హ్మ్. అవును. హ్మ్.
అందులో ఇంక చేసేదేం లేదు, పది మందికి ఉద్యోగాలు లోకల్ వాళ్ళకి వచ్చిన వచ్చినట్టు అక్కడ పది మంది రికార్డులో చూపెట్టడం అక్కడ అంతే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ బోగస్ కంపెనీలు కొన్ని పెట్టిస్తారు, పెట్టించి ఆ కంపెనీల్లోకి ఇన్వెస్ట్మెంట్స్ రూపంలోకి ట్రాన్స్ఫర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళేదో సరుకు ఇక్కడ అమ్మినట్టు వాళ్ళకి, ఆ కంపెనీకి సరుకు అమ్మినట్టు, లేకపోతే ఏదో డబ్బులు పే చేసినట్టుగా.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేరే ఉంది, సాఫ్ట్వేర్ ఈ ఇక్కడ వంద కంపెనీలు పెడతారు.
హ్మ్.
ఈ వంద కంపెనీలు కూడా సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేసినట్టు ఒక వోచర్ సృష్టిస్తారు, ఇన్వాయిస్ సృష్టించేసి దానికి వాళ్ళు డబ్బులు పే చేసినట్టు చూపెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు ఇక్కడ విత్డ్రా చేసుకుంటారు, క్యాష్గా విత్డ్రా చేసుకుంటారు.
హుహుహు. ఓకే. హ్మ్.
అది ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
హుహు. హ్మ్.
ఎందుకని డైరెక్ట్గా ఇదైతే కనుక
అంటే అదంతా లీగల్‌గా మీరు చెప్పినట్టు చేయాలంటే అంతా లీగల్‌గానే జరుగుతది. ఆ!
డబ్బుల్ని ఇక్కడికి వచ్చే డబ్బుల్ని అంటే మీకు ఇక్కడ దాచేసుకుని ఉన్న వాటిని తీయక్కర్లా.
ఆ! ఓకే. ఆ!
అంటే మనీ లాండరింగ్ నేను అనేది విదేశాల నుండి జరగాలంటే అట్లా జరగాలి.
అంటే అక్కడ కరెన్సీని మన కరెన్సీగా మార్చుకోరావడమా మీరనేది?
ఇక్కడికి డబ్బులు అక్కడే ఏమన్నా ఉండుంటే గతంలో పంపించేసి.
మన కరెన్సీ. ఆ! ఆ! ఆ!